హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చి చికెన్ ఫ్రై విత్ టమాటా రసం. చూసారు కదా, ఈ కాంబినేషనే అదుర్సండి. మనం వద్దు అనుకున్నా మనకి తెలియకుండానే రెండు ముద్దలు ఎక్కువ తినేస్తాం కదా ఈ కాంబినేషన్తో. అందుకనే మీ అందరూ కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా ఒక కడాయి తీసుకుని దానిలో సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకున్నానండి. సన్నగా తరిగి పెట్టుకున్న టమాటా ముక్కలు, ఒక నాలుగైదు పచ్చిమిరపకాయ ముక్కలు, కారానికి సరిపడా ఎండు మిరపకాయలండి ఒక రెండు మూడు అయితే సరిపోతుంది. పులుపుకి సరిపడా చింతపండు అండి. మనం టమాటాలు కూడా వేసాం కాబట్టి చింతపండు తగ్గించి వేసుకోండి. రాళ్ళు ఉప్పండి రుచికి సరిపడా, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, ఇవన్నీ కలిపి ఇప్పుడు నేను చూపిస్తున్న పద్ధతిలో కలుపుకోండి. ఇలా కలపడం వల్ల టమాటా రసం టేస్టు చాలా బాగా వస్తుందండి. అందుకనే ఇలా కలుపుకోండి. ఐదు నిమిషాల పాటు ఇలా కలుపుకున్న తర్వాత దానిలో మనం రసానికి సరిపడా వాటర్ పోసేసుకోండి. ఇప్పుడు ఈ రసంలో ఒక అర టీ స్పూన్ పసుపు వేసుకోండి. ఒకసారి మొత్తం కలిసేలా కలుపుకోండి. చూసారు కదా చారు ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో అండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి చారు స్టవ్ మీద పెట్టేసేయండి. నేను దీనిలో కొంచెం ధనియాల పౌడరు, అర టీ స్పూన్ జీలకర్ర పౌడరు, అర టీ స్పూన్ మిరియాల పౌడరు, ఒక అర టీ స్పూన్ వామ్ అండి. ఇప్పుడు నేను చూపిస్తున్న డైరెక్షన్లో కొంచెం నలిపి చారులో వేసేయండి. వాము వేసుకోవడం వల్ల మనకి ఈజీగా డైజెషన్ అయిద్దండి. చారు కూడా చాలా టేస్టీగా వస్తాయి. నేను ఎప్పుడు రసం పెట్టినా ఖచ్చితంగా వాము అయితే వేస్తానండి. చూస్తున్నారు కదా, చారు కాగుతున్నాయండి. ఎప్పుడైనా సరే మనం వంట చేసేటప్పుడు హై ఫ్లేమ్లో కన్నా స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వంట చేస్తే చాలా టేస్టీగా వస్తుందండి ఏదైనా సరే. ఇప్పుడు మనకి చారు కాగిపోయినాయండి. చూస్తున్నారు కదా, ఒక కడాయి తీసుకుని దానిలో ఆయిల్ వేసుకుని పోపు దినుసులు వేసుకుని ఒక స్పూన్ జీలకర్ర వేసుకుని కొంచెం రెండు ఎల్లుల్లిపాయ రెబ్బలు చితక్కొట్టి బాండీలో వేసేయండి. పోపులో కరేపాకు, కొద్దిగా కొత్తిమీర వేసేసుకుని పోపు వేగిన తర్వాత మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న చారులో వేసేయండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన టమాటా చారు రెడీ అయిపోయింది. ఇప్పుడు దాని కాంబినేషన్ చికెన్ కూడా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. నేను ఇక్కడ హాఫ్ కేజీ చికెన్ తీసుకుని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నాను. ఒక కడాయి పెట్టుకుని దానిలో ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని పెద్ద సైజు ఉల్లిపాయ ముక్కలు కట్ చేసుకుని ఇప్పుడు ఆయిల్లో వేసేసానండి. ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసి వేసేసానండి. కొంచెం ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కొద్దిగా వేగిన తర్వాత రెండు టమాటాలు సన్నగా తరిగి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఈ టమాటా ముక్కలను కూడా వేసేసేయండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేగనీయండి. టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు కొంచెం వేగి పచ్చివాసన పోయిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టును వేసేయండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయి ఆయిల్ మొత్తం బయటకు వచ్చేదాకా వేగనీయండి. మంటని మాత్రం మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోండి. ఇప్పుడు మనం ముందుగానే శుభ్రం చేసి పెట్టుకున్న చికెన్ పీసెస్ని వేసేసేయండి. ఈ చికెన్ పీసెస్ వేసిన తర్వాత ఈ మసాలా మొత్తం చికెన్ పీసులకి పట్టేలాగా బాగా కలపండి. కలిపి మంటని మీడియం ఫ్లేమ్లోనే ఉంచి ఉడకనియండి. మధ్య మధ్యలో చికెన్ ముక్కల్ని కలుపుతూ ఉండాలండి, లేకపోతే కూర అడుగంటుతుంది. చికెన్లో ఉన్న వాటర్ మొత్తం ఇంకిపోయేదాకా ఉంచుకుని తర్వాత ఒక అర టీ స్పూన్ పసుపు, రుచికి తగినంత ఉప్పు వేసుకుని కలుపుకోండి. మూత పెట్టేసి మళ్ళీ పది నుంచి పదిహేను నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడకనియండి. అలా ఉడికించడం వల్ల చికెను చాలా సాఫ్ట్గా కుక్ అవుతుందండి. మనం ఫ్రై చేసుకుంటే కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మీడియం ఫ్లేమ్లోనే ఉడకనియండి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండండి. చూసారు కదా, మంచిగా కుక్ అవుతుందండి. ఇప్పుడు కారం మన రుచికి సరిపడినంత వేసేసుకోండి. ఇక్కడ మేము కారం ఎక్కువ తింటాం కాబట్టి రెండు స్పూన్ల దాకా వేసుకున్నానండి. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లోనే ఉంచి కారం వేసిన తర్వాత ముక్కల్ని అటు ఇటు కదుపుతూ మాడిపోకుండా కలుపుకుంటూ ఉండాలి. దానిలో నేను ఒక స్పూన్ గరం మసాలా వేసానండి, ఒక స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ జీలకర్ర పొడి వేసానండి. ఇప్పుడు ఇవన్నీ కలిసేలా మళ్ళొకసారి కలుపుకోండి. మంటని మాత్రం మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోండి. అయిపోయిందండి, చక్కగా ఉడికిపోయింది మన చికెను. చూసారు కదా. ఇప్పుడు సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరను కూడా చల్లేసుకుని ఒక రెండు నిమిషాలు అటు ఇటు కదుపుతూ కూరని కట్టేసేయండి. అయిపోయిందండి, అంతే. గుమగుమలాడే మంచి రుచికరమైన టేస్టీ చికెన్ ఫ్రై రెడీ అండి. అంతేనండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? చికెను విత్ రసం కాంబినేషను సూపర్గా ఉంటుందండి. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసి నాకు కామెంట్ ద్వారా కూడా చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.